Telugu Desam party social media, అందులో చాలా కీలకమైన అకౌంట్ల నుండి వరుసగా నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ పెద్ద ఎత్తున పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఆ పోస్టుల్లో వాళ్ళ అసంతృప్తి, వాళ్ళ ఆగ్రహం, వాళ్ళ ఆవేదన, వాళ్ళ వ్యతిరేకత ఇవన్నిటి కలగలిపి చాలామంది పోస్టులు పెడుతున్నారు. కారణం ఏంటంట, మొన్న అసెంబ్లీలో ఎమ్మెల్యే బోండా ఉమా గారు వర్సెస్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అసలు అది ఒక అంశం కూడా కాదు. ఆయన ఒక అంశాన్ని లేవనెత్తారు, కాన్సర్న్ మినిస్టర్గా ఆయన సమాధానం చెప్పాలి. కానీ దానికి ఆయన ఒక అంశాన్ని లేవనెత్తితేనే బోండా ఉమా గారిని టార్గెట్గా చేసుకొని, మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్గా చేసుకొని కొన్ని జనసేన అకౌంట్లు చెలరేగిపోయాయి. సో కౌంటర్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కొన్ని రీట్వీట్లు చేసుకుంటూ కొన్ని వాళ్ళు కూడా ఘాటైన వ్యాఖ్యలతోనే పోస్టులు పెట్టారు. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంట, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైతే పోస్టులు పెట్టారో, ఎవరైతే రీట్వీట్ చేశారో కార్యకర్తలు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గరికి పోలీసులు వెళ్ళి విచారణ పేరుతో నోటీసులు ఇస్తూ ఉన్నారట. అదే వీళ్ళు డైజెస్ట్ చేసుకోలేకున్నారు. జనసేన వాళ్ళు అంత దారుణంగా తిడితే, వాళ్ళు తిట్టిన దానికి కౌంటర్ చేస్తూ ఉంటే, వాళ్ళు తిట్టింది రీట్వీట్ చేసుకుంటూ ఇదేంది ఇది అని చెప్పి మనము రెండు మాటలు అంటే, ఆ జనసేన వాళ్ళ దగ్గరికి ఏమో ఏ పోలీసు వెళ్ళట్లే, ఏ కేసు లేదు, ఏ నోటీసులు లేవు. కానీ వాళ్ళ కౌంటర్ చేసేటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర పోలీసులు ఏంది, నోటీసులు ఏంది, మీరు పార్టీని ఏం చేద్దాం అనుకుంటూ ఉన్నారు, ఇంత లొంగి ఉండాలా, ఇంత అణిగిమణిగి ఉండాలా అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున మరికొందరు పెడుతూ ఉన్నారు. అసలు రీట్వీట్ చేసినందుకే పోలీసులు రావడం ఏంది, ఇదేం కథ, ఇదేం నియంతృత్వంలో ఉన్నామా, ఇంత అతి మంచిది కాదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఇటువంటివి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. ఏమని, ఈరోజు సంతోషంగా ఉన్న వాళ్ళు రేపు బాధితులుగా మిగులుతారు, వ్యవస్థ ఎప్పుడైనా వ్యవస్థలాగే పనిచేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు T D P versus Janasena social media fight జరిగినప్పుడు టీడీపీ వాళ్ళు బాధితులుగా మారారు, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళే. రేపు ఇంకొకరు వంతు వస్తుంది. సిస్టమ్ సిస్టమ్ లాగే పనిచేయాలి, వ్యవస్థ వ్యవస్థలాగే పనిచేయాలి, ఏది కూడా శృతి మించి వెళ్ళకూడదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొందరు అదే అంశాన్ని లేవనెత్తున్నారు. జనసేన వాళ్ళు అంత చేస్తే ఏం వాళ్ళకి అంత అణిగిమణిగి ఉండాలా, అంత అవసరం ఉందా? పోనీ వాళ్ళ ఇంటికి పో పోలీసులు వెళ్ళాలి కదా, వాళ్ళకు నోటీసులు వేయాలి కదా, కేసులు పెట్టాలి కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎందుకు చేస్తూ ఉన్నారు? పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నందుకు మీరు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తున్నారు లేండి అని లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ట్యాగ్ చేసుకుంటూ మరి టీడీపీ కార్యకర్తలు అయితే చాలా పెద్ద ఎత్తున పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇదే కంటిన్యూ అయితే ఏ కార్యక ఏ కార్యకర్త మిగలరు, మీరు నాయకులు మాత్రం ఉంటారు, మీరు మీరు పైన భుజాలు రాసుకొని పండగ చేసుకోండి, కార్యకర్తలకు ఏం పట్టింది లేండి అని చెప్పి కొందరు పోస్టులు.
బేసిక్గా బోండా ఉమా గారిని జనసేన తీవ్రంగా టార్గెట్ చేసింది, టీడీపీ వాళ్ళు కౌంటర్ చేసుకున్నట్టున్నారు కొందరు. అంతెందుకు, నాదెండ్ల మనోహర్ గారిని ఏదో ప్రశ్న అడిగారని గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని కూడా చాలా దారుణంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఏమన్నా అడగడమే పాపం, ఏమన్నా ఒకటి ప్రశ్నించడమే పాపం, ఏదైనా విమర్శ చేయడమే పాపం అని మూకుమ్మడిగా. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఈయనతో జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రితో ఎంత అంత పెద్ద పని ఉందో తెలియదు, కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తలను కూడా జనసేన జనసేన కోసం బలిచ్చుకుంటున్నారు అని టీడీపీ వాళ్ళు డైరెక్ట్గానే పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ పద్ధతి మారకపోతే తెలుగుదేశం పార్టీ నాశనం అవడానికి ఎంతో దూరంలో లేదని కూడా పెద్ద ఎత్తున టీడీపీ అభిమానులు అయితే ఘోషిస్తున్నారనాలో, ఆవేదన చెందుతున్నారనాలో, ఆగ్రహం చెందుతున్నారనాలో కానీ బట్ వాళ్ళైతే పెద్ద ఎత్తున అసంతృప్తిని వ్యక్తం చేస్తూ లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ట్యాగ్ చేస్తూ మరీ పోస్టులు పెడుతూ ఉన్నారు.